నుంచి పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు వ్యవసాయాన్ని, ఎందుకంటే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కేవలం మన వ్యవసాయం మీదనే ఆధారపడి మన రాష్ట్ర మనుగడ సాధించాల్సిన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి వ్యవసాయానికి అధిక ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి అనేక పథకాలు ప్రవేశపెట్టారు. ముఖ్యంగా ఆ రోజు పట్టిసీమ ప్రాజెక్టు తీసుకొచ్చారు. ఆ పట్టిసీమ ప్రాజెక్టు వల్ల ఈరోజు కృష్ణానదిలో, గోదావరి నదిలో వరద రూపేణా సముద్రంలో వస్తున్న జలాల్ని రాయలసీమ ప్రాంతానికి తరలించేదానికి ఎంతో ఉపయోగపడింది. దానివల్ల మనకు మన నెల్లూరు జిల్లాకు ముఖ్యంగా కృష్ణా జలాల్ని సోమశిలకు తీసుకొచ్చి సోమశిల నుంచి మనందరం కూడా పండించుకునే దానికి అవకాశం కల్పించే పట్టిసీమ లాంటి ప్రాజెక్టు తీసుకురావడమే కాకుండా ఈ అన్నదాత సుఖీభవ పథకాన్ని కూడా రెండు వేల పద్దెనిమిదిలోనే చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించడం జరిగింది. ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా నారా చంద్రబాబు నాయుడు గారి అన్నదాత సుఖీభవ పేరుతో ఈ పథకాన్ని గతంలోనే ప్రారంభించారు. దాని తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం రైతు భరోసా అని పేరు మార్చి దాన్ని కూడా చెప్పిన దాని ప్రకారం కూడా అమలు చేయకుండా కూడా ఇబ్బందులు పెట్టిన పరిస్థితులు మనం చూసాం. మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా రాష్ట్రంలో ఆర్థిక సంక్షోభం ఉన్న ఆర్థిక పరిస్థితుల్లో సరిగా లేకపోయినా కూడా రైతాంగాన్ని ఆదుకోవాలనే ఉద్దేశంతో అన్నదాత సుఖీభవాన్ని చెప్పిన విధంగా అమలు చేయడంలో భాగంగా మొదటి విడతగా రైతుల ఖాతాలో డబ్బులు జమ చేసిన తర్వాత ఈరోజు మీ అందరినీ కలిసి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చేసే కార్యక్రమాన్ని శాసనసభ చేపట్టడం జరిగింది. ఈరోజు మనం అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు ఈరోజు ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా, ఎందుకంటే గత ప్రభుత్వం చేసినటువంటి అప్పుల మూలాన ఎటువంటి ప్రగతి లేకపోవడం వల్ల, ఎటువంటి పరిశ్రమలు ఏర్పడకపోవడం వల్ల రాష్ట్ర ఆదాయం పెరగని పరిస్థితులు. ఈ రోజు కూడా కొత్తగా పరిశ్రమలు పెట్టాలంటే మళ్ళా ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు ఆయన అట్లా చేశారు, మళ్ళా చేయలేని నమ్మకమే ఉంది, మేము పరిశ్రమలు పెట్టడానికి ముందుకు రామంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వారందరినీ ఒప్పించి పరిశ్రమలు తీసుకురావాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇవన్నీ గాడిలో పడి ప్రభుత్వ ఆదాయం పెరగాలంటే మరికొద్ది సంవత్సరాలు పట్టే పరిస్థితులు ఉన్నాయి. అయినప్పటికీ కూడా రైతాంగాన్ని ఆదుకోవాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఈరోజు అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా కోవూరు నియోజకవర్గంలో కూడా మన పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మన శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు నిరంతరం కూడా రైతు సమస్యలపైన, రైతుల శ్రేయస్సు కోసం ఎక్కడ రైతులకు ఎటువంటి సమస్య ఉన్నా కూడా వెంటనే స్పందించి వాటి పరిష్కారానికి కృషి చేస్తున్నారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ జై హింద్.